హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం జాతీయ చైర్మన్ కాసుల కోనయ్య ఆదేశాల మేరకు రాష్ట్ర చైర్మన్ పత్తిపాటి సురేష్ కుమార్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా చైర్మన్గా ఎంజి సోమనాథ్ను, సిటీ చైర్మన్గా శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శిగా ఎం షేక్షావలి, జిల్లా ఎస్సీ ఎస్టీ సెల్ చైర్పర్సన్గా జి వీరేష్, నగర కార్యదర్శిగా ఆర్ రాజు, సభ్యులుగా ఎర్రన్న, బి బాబన్న, దానియేలు, దాసు, కోఆర్డినేటర్గా హరికృష్ణ మరియు కొంతమంది సభ్యులను వారు ఎన్నిక చేశారు. ఈ గౌరవ సభ్యులంతా కలిసి మంగళవారం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల 7వ తేదీన జరిగే రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరు కావాలని ఆయనను కోరారు.